నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
రాబోతున్న గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి ఏ రాశి వారిని ఎలా ప్రభావితం చేయబోతుంది?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మౌఢ్యమి అని చెప్పి చూసుకున్నట్లయితే దాన్ని శుక్రుడు, గురువు శుభగ్రహాలు. ఈ శుక్ర గురువులు గనక రవికి కక్షలో కనుక కొంచెం దగ్గరగా వెళ్ళినట్లయితే దాన్ని మౌఢ్యమి అంటారు. ఓకే, ఆ మౌఢ్యమి అప్పుడప్పుడు ఏర్పడుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఈ శుక్రుడు గురువు రెండు కూడా శుభగ్రహాలైనందుకు ఈ శుభగ్రహాల యొక్క దృష్టి కనుక భూమి మీద సరిగ్గా లేనప్పుడు శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించరు. ఈ శుభకార్యాలతో పాటు మీరు అన్నట్టుగా ఒక్కొక్క రాశి నుంచి తీసుకుంటే లేదా ఒక్కొక్క లగ్నం నుంచి తీసుకుంటే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క సంబంధించిన విషయంలో స్ట్రక్ అవ్వడము, ఆగడాలు జరుగుతుంటాయి దాని యొక్క భావాన్ని బట్టి. కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది, దానికి సంబంధించినటువంటిది ఒక్కొక్క విషయ కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకోవాల్సిన అంశం ఉంటుంది.
ఈ మౌఢ్యముడి వల్ల మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది?
రైట్ అమ్మా, ఇది శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి డేట్స్ కనుక చూసుకుంటే మనం ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ నుంచి జూలై పదకొండో తేదీ వరకు శుక్రమౌఢ్యమి ఉంది. అదేవిధంగా గురుమౌఢ్యమి కనుక చూసుకుంటే ఏడు మే నుంచి జూన్ ఎండింగ్ వరకు ఉంది. అంటే దాదాపుగా మనకి ఒక రెండున్నర నెలల వరకు ఈ మౌఢ్యమి ఉంటుంది. శుక్ర గురు మౌఢ్యములు మధ్యలో కొంతకాలం గురుమౌఢ్యం ఉండి తగ్గుతుంది, దాంతో శుక్రమౌఢ్యమి కాస్త ఎక్కువగా ఉంది. దీన్ని ఆధారంగా తీసుకొని మనం మేష లగ్నము ప్రధానంగా లగ్నం తెలియదు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఏంటంటే ఈ మౌఢ్యములు రెండవ స్థానంలో గురువు ఆక్యుపై చేసి ఉంటున్నాడు రవి ద్వారా. అంటే మేషం నుంచి చూసుకున్నట్లయితే అది కూడా మేషం నుంచి కనుక తీసుకుంటే వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్ కారకుడు కాబట్టి మేషలగ్నం వారు ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ప్రధానంగా, అదేవిధంగా విదేశాలకు వెళ్ళేటువంటి విషయంలోని హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శుక్రమౌఢ్యమి కూడా ఉంటుంది కాబట్టి సహజంగా శుక్రమౌఢ్యమిలో అసలు ఎవరు కూడా వివాహ సంబంధించిన విషయాలు లాంటివి ఏమీ చేయరు. కాకపోతే మేషం వారికి మరింత ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు వేరే లగ్నాల వాళ్ళకి శుక్రుడు సప్తమాధిపతి అవ్వడు, మేషం వారికి ద్వితీయ సప్తమాధిపతి అవుతాడు. అంటే ఏంటి, మనీ రిలేటెడ్ కారకుడు, భార్యాకారకుడు, అందులో ముఖ్యంగా పురుషులకి మరింత ప్రభావం ఉంటుంది దీనికి. కాబట్టి వివాహ సంబంధం సహజంగానే వివాహానికి కారకుడు అమ్మ శుక్రుడు. కాబట్టి సహజంగా వివాహానికి కారకుడు కాబట్టి ఆ వివాహ కారకుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి అసలు వివాహం చేయకూడదు. ఈ విషయంలో మరింత జాగ్రత్తగా నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. అలాగే ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లగ్నం నుంచి పన్నెండో అధిపతి రెండో అధిపతి అంటే ఖర్చులకు కారకుడు, ధనానికి కారకుడు, వీళ్ళిద్దరూ కూడా కంబస్ట్ అవుతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి వీళ్ళు ఏం రెమెడీ చేసుకోవాలి ఏమిటి అంటే సర్వసాధారణంగానే మేషలగ్నం వారికి రవి పంచమాధిపతి అవుతాడు, అంటే రుణ రోగ శత్రువుల్ని తగ్గించే కారకుడు అవుతున్నాడు ఈయన. సో రుణరోగ శత్రువుల్ని తగ్గించే కారకుడు అవుతున్నప్పుడు ఏంటంటే మెయిన్గా సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేయడము, సూర్య భగవానుడికి సంబంధించినటువంటి పదార్థము అంటే గోధుమలు ఉంటాయి కదమ్మా, గోధుమలు ఒక కేజీ బావు గోధుమలు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రము, గోధుమలతో పాటు ఎరుపు రంగు వస్త్రము, ఈ రెండింటిని తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి పురోహితులకి దానంగా కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వీరికి మౌఢ్యం యొక్క ఎఫెక్ట్ అనేటువంటి తగ్గుతుంది.
ఓకే. అవును. ఓకే. ఓకే.
దీంతో పాటు మనకి ఖర్చులకి కారకుడు, అదేవిధంగా ధనానికి కారకుడు యొక్క ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి లలితా సహస్రనామాల్లో ముఖ్యంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రము సంపద ఇబ్బంది పడకుండా ఉంటుంది. మరియు ఖర్చులకి కారకుడు అయినటువంటి గురువు యొక్క సంబంధం ఇక్కడ కంబస్ట్ అవుతుంది కాబట్టి పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అనేటువంటి నామస్మరణ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి ఈ యొక్క ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది.
ఇప్పుడు ఈ గురు శుక్ర మౌఢ్యాల వల్ల కొంతమంది ఏమంటారంటే కొన్ని పనులు చేయొచ్చు అంటారు, కొంతమంది కొన్ని పనులు చేయకూడదు అంటారు.
అవునమ్మా అవునమ్మా అంటే ఎవరేం చెప్పినా శాస్త్ర ప్రమాణం అమ్మా.
వాటి గురించి ఏమైనా వివరిస్తారా? ఉమ్.
ఏమిటా శాస్త్రము, ఏం చెప్పింది మనకి నిర్ణయ సింధు ధర్మసింధు గ్రంథాల్లో ఏముంది అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా శుక్రుడు వివాహానికి గృహాలకి కారకుడు కాబట్టి లగ్నపత్రిక రాసుకోవడం చేయకూడదు.
ఉమ్. ఓకే.
చాలామంది ఏమనుకుంటారు, వివాహం చేసుకోవట్లేదు కదండి, కేవలం లగ్నపత్రిక రాసుకుంటున్నాం కదా దీనివల్ల దోషం లేదనుకుంటారు. కాదు, లగ్నపత్రిక అంటే కూడా వివాహంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది కాబట్టి లగ్నపత్రిక అస్సలు రాసుకోకూడదు.
అవును. అవును. ఉమ్.
రెండవది, వివాహం అయితే ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
ఇక శంకుస్థాపన, గృహప్రవేశము, నూతన గృహప్రవేశం చేస్తుంటారు, నూతన గృహ శంకుస్థాపన చేస్తుంటారు, గృహ ఆరంభం చేస్తూ ఉంటారు చూసారా, ఇటువంటివి అస్సలు పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఉమ్. ఓకే. ఉమ్. అవును. అవును. ఓకే. ఉమ్.
అందులో గురుమౌఢ్యమి సంబంధించిన వాటిల్లో ఏంటంటే ఉపనయన సంబంధించినటువంటివి కూడా చేయకూడదు, ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మరి చేయదగ్గ పనులు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇప్పుడు అన్నప్రాసన ఉంది, అన్నప్రాసన చక్కగా చేసుకోవచ్చు, దానికి ఏం సంబంధం లేదు.
ఆ, అవును. ఓకే.
ఎందుకంటే గురువు కానీ శుక్రుడు కానీ అన్నప్రాసనకి సంబంధం ఉండదు వాళ్ళకి, అది చంద్రుడు కారకత్వం అన్నప్రాసన అనేటువంటిది.
ఉమ్. ఆ, ఓకే.
ఓకే, అదేవిధంగా ప్రయాణాలు, ప్రయాణాలు కూడా చంద్రుడు కారకుడు. చాలామంది ఏమనుకుంటారంటే అమ్మో మనం ఇప్పుడు ఈ మౌఢ్యం ఉంది కదండి ప్రయాణం చేయొచ్చా అనుకుంటారు.
ఆ, అవును. అవును.
అలాంటిది ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా శుభకార్యాలకి కాకుండా ఇప్పుడు మామూలుగా చూడండి, మనం ఏదైనా తీర్థయాత్రల ప్రయాణాలు చేస్తాం చూసారు, దానికైతే మీరు ఏమీ చూసుకోవాల్సిన పని లేదు.
ఉమ్. ఆ, అవును.
ఎందుకంటే భగవత్ సంబంధించిన వాటి దగ్గరికి వెళ్తున్నప్పుడు భగవంతుడే చూసుకుంటాడు అనమాట.
ఓకే. అవును. అవును.
ఓకే, కాబట్టి ఇటువంటివి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
అవును. ఓకే.
అలాగే మరికొన్ని విషయాలు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇందాక మనం చెప్పుకున్నాం ఏమని, గృహప్రవేశము గృహ గృహారంభము చేయకూడదు అన్నాం.
హ్మ్. చేయకూడదనుకోండి. హ్మ్.
కానీ గృహ రిపేర్లు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఏదో వాస్తుదోషం ఉంది, లేకపోతే సంథింగ్ ఎక్స్ట్రా సంథింగ్ లోపల ఏదో ప్రాబ్లం ఉంది, బండలు పాడైపోయాయి, లేకపోతే బాత్రూంలో వాటర్ వాటర్కి సంబంధించింది ఏదో ప్రాబ్లం వచ్చింది, ట్యాప్స్ పాడయ్యాయి, అమ్మో మౌఢ్యమి కదా ఈ టైంలో చేయించుకోకూడదు అనేటువంటిది ఏమీ లేదు, ఇది గుర్తుపెట్టుకోండి.
ఓహ్! ఆ! హ్మ్. ఇంటీరియర్స్. హ్మ్. ఆ! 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 అవును.
ఓకే, అదేవిధంగా మరికొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరంభం చేయకూడదన్నారు కదా, భూములు కొనొచ్చా లేదా అనేటువంటి సందేహం వస్తుంది కొంతమందికి.
ఆ! అవును. హ్మ్.
భూములు కొనడము చేయవచ్చు, అమ్మడము చేయవచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే భూమికి కారకుడు శుక్రుడు కాదు, గృహానికి శుక్రుడు.
ఓకే.
భూమికి కారకుడు బుధుడు, కుజుడు అవుతారు. అంటే పొలాలు గట్రా వాటికి బుధుడు అవుతాడు.
ఓకే. హ్మ్.
అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ కారకుడు కుజుడు అవుతాడమ్మా.
కుజుడు. ఓకే.
కాబట్టి కుజుడు ఎక్కడ అవ్వట్లేదు కదా, ఎప్పుడు మీరు కొనకూడదు, అమ్మకూడదు, ఎప్పుడు చేయకూడదు, కుజుడు కంబస్ట్ అవుతాడు ఒక్కోసారి, అలాంటప్పుడు చేయకూడదు.
ఆ! ఆ! అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలాగే మరొకటి ఏంటంటే ఇంకొంతమంది నేనంటే హాస్యాస్పదంగా ఉంటుంటుంది, ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చండి అని అడుగుతుంటారు మౌఢ్యంలో.
ఆ! అవునవును.
ఉద్యోగానికి సంబంధం లేదు, చక్కగా ఉద్యోగం మారాలనుకుంటే మారచ్చు, కొత్త ఉద్యోగంలో జాయిన్ అవ్వచ్చు.
ఆ! ఓకే.
ఇంకోటి శాస్త్రం ఏం చెప్తుందంటే ఉద్యోగం సంబంధించిన విషయంలో ఇన్ని ఏమి చూసుకోవద్దు, ముందు ఉద్యోగం చాలా ముఖ్యమైనటువంటిది కాబట్టి వీలున్నంత దగ్గరలో. ఇప్పుడు ఒక ఉద్యోగం వచ్చింది, చాలామంది ఏం చేస్తారు, అమ్మో ఈ నెలంతా సరిగ్గా లేవండి నెక్స్ట్ మంత్ జాయిన్ అవుతా అంటాడు.
హ్మ్. ఆ!
కంపెనీ వాడు మీకోసం ఎందుకు వెయిట్ చేస్తూ కూర్చుంటాడు?
అవును. అవును.
తొందరలో టక్మన్ రే రేపుందా ఎల్లుండుందా ఏది బాగుంది వెంటనే జాయిన్ అవ్వాలి, కానీ దానికి ముహూర్తాలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చోకూడదు.
హ్మ్. అవును. ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాహన సంబంధించినవి మాత్రం కొంచెం ఒక మంచి, అంటే ఈ మౌఢ్యంలో కంపల్సరీ ఒక్కోసారి వాహనం కొనాల్సి వస్తుంది.
హ్మ్. ఆ! అవును.
శుక్రుడు వాహనానికి కారకుడు కొంతవరకు. అయితే శుక్రుడు ఒక్కడే కాదు కాకుండా చంద్రుడు కూడా వాహనానికి కారకుడు అవుతాడు మూమెంట్కి కాబట్టి.
ఓకే. ఆ! ఆ! అవును.
కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకొని కొనాలి వాహనం విషయంలో.
హ్మ్.
నూతన వస్త్రాలు కొనొచ్చా కొనకూడదా, నూతన ఆభరణాలు కొనొచ్చా కొనకూడదా, ధరించొచ్చా ధరించకూడదా, ఇట్లాంటి చాలా సందేహాలు ఉన్నాయి.
హ్మ్.
వీటన్నిటికీ ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి శాస్త్రం మనకి చెబుతుంది.
ఓకే.
కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా మనం పాటించాలి, ఈ విషయాలు పాటించకూడదు.
హ్మ్.
కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే తండ్రి గతిస్తాడు, అప్పుడు ఈ మధ్యలో చేసేస్తే అయిపోద్ది, లేకపోతే సంవత్సరం దాటిపోతుంది అని ఉంటుంది.
ఆ! అవును. అవును.
సంవత్సరం లోపల చేయాలి ఆడపిల్లకి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు ఎలాగా, ఇన్ని ఇంతకాలం మేము ముహూర్తాలు ఇది సంబంధాలు వెతుకుతుంటే అవ్వలేదు, కానీ ఇప్పుడేమో మౌఢ్యములు వచ్చేసి అప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇంట్లో పర్టికులర్గా సూర్యనారాయణమూర్తికి సంబంధించింది ఏదైనా సరే జపము చేయించుకొని, అంటే ఇంక తప్పదు అనుకున్నప్పుడు చేయించుకొని శుక్రబలము గురుబలము పెరగడానికి దక్షిణామూర్తి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుని, ఏది ఇంకా కంపల్సరీ అయినప్పుడు నేను చెప్తున్నాను, అలాంటి ప్రక్రియ చేసుకొని అన్నదానము, గోసేవ చేసి, గోవులు ఉంటాయి దేశీవాలి గోవు, వాటికి ఏదైనా తినిపించి అప్పుడు ఈ యొక్క దీంట్లో తప్పనిసరి ఉన్నప్పుడే తప్ప అదర్వైజ్ ఆపుకోవడమే మంచిది.
అవును. హ్మ్. ఓకే. అవును.
అది.
Thank you so much గురువు గారు. మాకు తెలియని చాలా విషయాలు మీరు మాకు అందజేశారు. ఎలాంటి పనులు చేయొచ్చో, ఎలాంటి పనులు చేయకూడదో మీరు చాలా చక్కగా వివరించారు.
యా
మరియు ఎలాంటి రాసుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉన్నాయో కూడా చాలా బాగా వివరించారు. Thank you so much. మీరందరూ ఇలాంటి విషయాన్ని తెలుసుకున్నారు కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. నమస్కారం.
శ్రీమాత్రే నమః.